సిస్టర్ ఆవిడ.
అవునా?
ఏ ప్రకాశం?
మన ప్రకాష్.
ఎక్కువ మహిళా పక్షపాతావా?
ఇందాక అక్క కూడా ఎమోషన్ అయిపోయినారు చూసే.
అంటే
పాపం ఏం చేసింది ఆవిడ?
నాకు కష్టమైపోయింది మేడం అసలు.
మళ్ళీ అవి ఉంటాయి కదా, కొంచెం టైం తీసుకుని. ఇవన్నీ టేబుల్ ఐటమ్ కింద పెట్టాం మేము.
మా బాధని ఇన్నేళ్ళకు అర్థం చేసుకునే వాళ్ళు వచ్చారని చెప్పి బోర్డులో 23 ఏళ్ళు
మీరంతా బాగా చదువుకున్నారు, పిహెచ్డి ప్రొఫెసర్ మా ఏముంది
సార్. అది అవన్నీ మీరు గమనించినందుకు మాకు నిజంగా మా అదృష్టం అని అనుకోవాలి సార్ మిమ్మల్ని.
ఇప్పుడు ఇట్లాంటి ప్రాబ్లం సాల్వ్ చేయడానికే నేను ఉండేది ఇక్కడ. ఏదో విఐపీలు తీసుకొచ్చే దర్శనం
బాగా రిసీవ్ చేసుకున్నారు సార్ మేడం పనబాక
అందరూ సపోర్ట్ చేశారు,
సార్.
లక్ష్మి మేడం అయితే
అందరు బోర్డు మెంబర్లు సపోర్ట్ చేశారు.
అందరికీ కూడా సార్ పేరు పేరున మీకు అందరికీ thanks
మాకు అక్క ఒక అమ్మలాగా, అమ్మ కాదులేండి అక్కలాగా సార్.
చేశారు సార్.
ఆ మహిళా పక్షపాతావా?
నిజంగా సార్ మేడం ఉంటే ఫ్రీగా మాట్లాడుతున్నాము.
అటు నుండి వచ్చి 15 రోజులు ఎందుకు కూర్చుంటారు? ఇక్కడ చాలా ప్రాబ్లమ్ సాల్వ్ అయింది.
నిజంగా మీకు రుణపడి ఉంటాం సార్, మేమందరము నిజంగా రుణపడి ఉంటాం సార్.
ఏం అంత మాట వద్దులేమ్మా, నా డ్యూటీ.
22 ఏళ్ళు ఇటు తిరిగాము సార్.
లేదు సార్.
నా పేరు డాక్టర్ తేజోవాణి, తెలుగు లెక్చరర్గా పనిచేస్తున్నాను. మేము గత 23 సంవత్సరాలుగా ఎన్నో సమస్యలతో కాంట్రాక్ట్ లెక్చరర్స్గా మా సమస్యలను నివేదించుకుంటూ ఉన్నాము. ఎన్నో స్టెప్స్ ఎక్కాం. కానీ ఈరోజు చైర్మన్ గారు డాక్టర్ బిఆర్ నాయుడు గారు మా సమస్యను అర్థం చేసుకొని మాకు పరిష్కార దిశగా మా ఒక కమిటీ వేసి దాని మీద కృషి చేస్తున్నందుకు మేము సర్వదా రుణపడి ఉంటాం. ఆ దేవదేవుడి సమక్షంలో సార్ దయతో ఈ కార్యక్రమం సంపూర్తిగా అయ్యి మేము మా జీవితాలన్నింటిలో ఆనందాలు చేకూరాలని చేకూర్చున్నందుకు వాళ్ళందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మేము రెగ్యులరైజేషన్ అడుగుతున్నాము. రెగ్యులరైజేషన్ చేయడానికి సారు సుముఖంగా ఉన్నారు. మా అందరూ క్వాలిఫైడ్ కాంట్రాక్ట్ లెక్చరర్స్ అందరూ క్వాలిఫైడ్. అందరికీ కూడా మా సమస్యలన్నీ వినడం ఒకటి, వినే దాని పరిష్కార దిశగా సారు తీసుకెళ్ళడం అనేది వెంటనే స్పందించి బోర్డు మెంబర్స్ అందరూ కూడా ప్రతి ఒక్కరు పేరు పేరున అందరూ కూడా వెంటనే స్పందించి దాని మీద సత్వర పరిష్కార దిశగా సారు ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి మాకు తొందరలో మంచి ఫలితం వస్తుందని చెప్పి మేము ఆశిస్తూ సార్కి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
డాక్టర్ why Jayashree, నేను department of physics SPW degree women's and degree PG కాలేజీలో ఫిజిక్స్ లెక్చరర్ పనిచేస్తున్నాను. దాదాపు 2002 నుంచి మేము ఆ కాలేజీలో లెక్చరర్స్గా పనిచేస్తున్నాము. సో అప్పటి నుంచి కూడా మేము ప్రతి బోర్డు మెంబర్స్ దగ్గరికి, ప్రతి ఈఓ దగ్గరికి, DO దగ్గర, అందరి దగ్గరికి మా కష్టాలను చెప్పుకుంటున్నాము. ఇన్నేండ్లు చేస్తున్న 23 ఏళ్ళు అయిపోయింది ఇప్పుడు మాకు ఎక్స్పీరియన్స్ చెప్పాలంటే. ఇప్పటికీ మమ్మల్ని ఎవ్వరూ పట్టించుకునే వాళ్ళు లేదు. ప్రతిసారి అందరూ వినడం వెళ్ళిపోవడమే తప్పించి చూస్తాం చేస్తాం అనేవాళ్ళే కానీ ఇప్పటివరకు ఎవ్వరూ చేసిందిలే. కానీ ఈ బోర్డు మెంబర్గా సార్ చైర్మన్ అయిన తర్వాత మిగిలిన బోర్డు మెంబర్స్ అందరూ కూడా, మేడం పనబాక లక్ష్మి కానివ్వండి, తర్వాత జంగాల కృష్ణమూర్తి గారు కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు చైర్మన్తో సహా అందరూ కూడా మా బాధను అర్థం చేసుకున్నారు ఈసారి. కాబట్టి మేము వచ్చి మొన్న కలిసాము సార్ని. సార్ మాకు ఇట్లా 23 ఏళ్ళుగా క్వాలిఫైడ్ లెక్చరర్స్ మేము, మాకేదో ఒక న్యాయం తప్పకుండా చేస్తారు. మాకు అందరికి వయోపరిమితి కూడా దాదాపు రిటైర్మెంట్ స్టేజ్ కూడా వచ్చేసింది. మాకు చాలామంది అసలు ఈ సెక్యూరిటీ అనేది లేకుండా స్ట్రెస్లోనే చనిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు మా దాంట్లో. కనీసం ఆ ట్రీట్మెంట్కి క్యాన్సర్ కావచ్చు, తర్వాత హార్ట్ అటాక్స్ కావచ్చు, ఇట్లా ఎంతోమంది మాకు ఫైనాన్షియల్ సపోర్ట్ లేకుండా ప్రాణాలు కోల్పోయారు మా దాంట్లో కూడా చాలామంది. కాబట్టి అవన్నీ సార్ వాళ్ళకి ఏకరువు పెట్టాం మేము. దాన్ని కరెక్ట్గా బాగా స్పందించారు. మేము నిజంగా చాలా చాలా ధన్యవాదాలు చెప్పాలి ఈసారి బోర్డు మెంబర్స్కి అందరికీ. సో ఇప్పుడు కూడా సార్ అన్నారు ఖచ్చితంగా మీకు మంచే జరుగుతుంది, ఎప్పుడు సంతోషంగానే నవ్వుకుంటూ వెళ్తారు ఈసారి మీరు అని చెప్పారు. కాబట్టి ఈసారి మాత్రం మేము అందరూ కూడా సార్కి, చైర్మన్ గారికి, బోర్డు మెంబర్స్ ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. మా సమస్యని కొంచెమన్నా ముందు కదిలిచ్చి ఆ పరిష్కారాన్ని చూపిస్తాను ఒక చిన్న ఆశ మాకు వచ్చింది. కాబట్టి తప్పకుండా ఆ వెంకటేశ్వరుడు కూడా మాకు ఈ విషయంలో సహాయం చేస్తారని మేము అనుకుంటున్నాము. మరొక్కసారి చైర్మన్ గారికి, మిగిలిన బోర్డు మెంబర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
నా పేరు డాక్టర్ పుచ్చలపల్లి నాగరాజు. తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో గత 23 సంవత్సరాలుగా కాంట్రాక్టు అధ్యాపకులుగా మేము పనిచేస్తున్నాము. అయితే ఈ రోజుకి కూడా మాకు దర్శనం భాగ్యం ఐడి కార్డు లేవు. మేము గత 2 రోజుల ముందు చైర్మన్ గారికి, బోర్డు మెంబర్లకి విన్నవించుకోవడం, వెంటనే బోర్డులో టేబుల్ ఎజెండాగా మాకు సుబదం దగ్గర మమ్మల్ని అలో చేసి దేవుడి దర్శనంకి అనుమతి ఇవ్వడం జరిగింది. దానికి మేము సర్వదా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
180.